ఆరు దఫాలు భోంచేసి ఉంటాయి పొద్దు.
దేవర్సడా, నీ కడుపు చించుకుండేది కాదు. శివుని గురించి చాలా ఎన్నో రకరకాలుగా
ఎవరన్నా ఉండాలేమో కానీ నేను ఆరు దఫాలు భోంచేసిండానత్త భవానంగా.
నేను కూడా అట్లేదంటే.
తాంబూలం కానీ టెంకాయ కానీ కొట్టింది నా కొడుకు కానీ నేను.
నేను ఇండ్లు వాకిళ్ళు శుద్ధపరిచిండానా? ఒక్క పొద్దుండానా? శివుని గురించి మహాపర్వదినమని, మహాపర్వదినమని. నాది సత్యసాయి జిల్లా, ధర్మవరం మండలం, పోతుల నాగేపల్లి పోస్టు, నిమ్మలకుంటలో నివసింపబడినట్టి కళాకారులం మేము.
నువ్వా?
ఆటి నుంచి
ఆటినాక ఉట్టివే నీ యాక పునికినే దెంగ ఊరుక.
ఇంత దూరము ఈ స్వాములకందరికీ భక్తి పూర్వకంగా నేను ఆయన ఆహ్వానించండగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాచీనమైనటువంటి కళ, ప్రాచీనమైతే చాలా పాత కళ,
మన
తోడుబొమ్మ.
అటువంటి పాత కళను ప్రదర్శించుతూ మన బండన్న.
మన బండన్న.
మనుషులు కనపడరు.
ఇది ప్రతిమలాట, ప్రాచీన కళ ప్రతిమలాట ఆడించినను ప్రధానమైనది.
అవును. ఇది
అని ఇంత దూరము.
అత్తమ్మా, ఊర్లో ఆడిస్తే గ్రామానికి మంచిది, శిశువులకు పశువులకు మంచిదని ఈ నాటకాన్ని ఆడిచ్చి పిలిపించి ఆడిస్తారత్త.
అందుకే మన బండన్న గారు గమనించి పూర్వ కళలు, ఈ జానపద కళలు, పూర్వ కళలు పాటించాల.
నాకు వద్దే స్వామి.
ఇప్పుడు ఈ కాలంలో నవనీతులు ఎన్నున్నా, రికార్డ్ డాన్సులున్నా, సీరియల్లున్నా, టీవీలో సినిమాలున్నా, పౌరాణిక సినిమాలున్నా, ఈ జానపద కళలకు మాత్రము సరే, అయిపోయింది.
అవు.
పాటించల్లా. సంవత్సరానికి ఒక తూరన్నా దేవస్థానాల దగ్గర ఈ బొమ్మలాట అన్ని ఆడాల.
నిజమేనత్త. బొమ్మలాట ఆడిస్తే ఆడించిన వారికి చూసే వాళ్ళకు కూడా ఒక మోక్షం అత్త.
అట్లని నేను చాలా భక్తిగా గూగుడుగా తినకుండా ఆటో ఎక్కొస్తే మీ మామ ఇట్లు బుర్రనుండర్రా నా మింద.
నువ్వా? కదిరిలో రెండు సార్లు భోంచేసుకుంటివే. కదిరిలో రెండు దఫాలు భోంచేసుకుంటివే.
వస్తాడా? నేను గిన తింట్లేందా? ముద్రట్టమాడా?
ఇంకా బట్టాంట్లో రెండు సార్లు తినరాలేదు, ఒట్లో పోయ్యా. బజ్జీలు తింటివి, మళ్ళా టీ తాగితివి, సర్బత్ నీ యాకంగా బగితి నువ్వు అని. నేనేం చూడలేదా?
నేను అబ్బా, ఒక్క పొద్దుండాన్రా, నువ్వే ఊరికి చూసి మాట్లాడుతాండావా, బేవర్స్ నా బట్ట.
భవానంగా మా మిసచ్చికి రెండు సార్లు భోంచేసుకున్నట్టువే, ఈడ రెండు దఫాలు తింటివే, ఇంకేమంగాడ భక్తి? ఓ, ఊరిక సాలుగానే ప్రసాదం రెండు సార్లు తింటివి, కదిరిలో రెండు సార్లు తింటివి, ఇంకేమే?
నీ ఒకరికారి మాటలు నాతో మాట్లాడద్దు కానీ, ఇంక నుండి నా వద్దు రావద్దమ్మా, మీ మామ నా మీద మాట్లాడకుండా ఉంటే ఒక క్షణం, ఒక క్షణం కూడా ఉండలేనురా మీ మామతో మాట్లాడుకోకుండా.
ఇవాళ అట్లా అట్ట మాట్లాడతావు నువ్వు? నువ్వు వద్దంటే నేను ఆటికి పోయేది ఇప్పుడు.
ఆ?
నేను నీకు మాత్రం విడిచిపెట్టను అత్తమ్మ, ఆమె సతికి విడిచిపెట్టను.
ఇడిచిపెట్టవు?
ఆమె సతికి.
మీ మామ వేసేస్తాడు నీకు.
ఎవరికే?
నీకే.
వాని అక్క, వాని ఆలి పేడకి నేను వెతికితే ఊరుకో. ఏంటికి నువ్వు భయపడేది?
ఏం మాట్లాడుతీవురా?
వాత్త.
వాని
నా కొడుకు చంపేసి మన ఇద్దరు పోయి కదిరిలో పోయి ఇల్లు కట్టుకుందాములే.
ఎవరు?
మన ఇద్దరమా.
కదిరిలో ఇల్లు?
ఆ.
నువ్వా?
ఆ.
కట్టావా నీవు?
గాలివీల్లో కట్టుకుందాంలే లేకపోతే.
మీ మామ?
మా మామ ఎక్కడ చచ్చిపోయిన వా నా కొడుకు ఎట్లే.
నా మొగుని విడిచిపెట్టొస్తున్నా నేను.
నేను సాక్కుంటా లేదు, నువ్వు భయపడేది అలా?
నాకు సాక్కుంటావా?
అయ్యో వాని అక్క, ఏంటికి సాక్కోలేను నేను కసివాసు.
ఒరే బేవర్సోడ, ఎట్లా సాకుతావురా? నీకు నడాలే లేవే, నాకెట్లా కష్టం చేసి
కాదత్తమ్మా, ఈ ఆడ నువ్వు గుడి దగ్గర కూర్చుంటే, తట్ట తీసుకుని కూర్చుంటే సాలే దండిగా చిల్లర వేస్తారు.
బేవర్సోడా.
ఆ చిల్లర తీసుకుని వచ్చి నీకు సాకనా?
ఏంది సాకుతావురా నాకు నువ్వు?
ఆ?
అట్లా ఇంగునుంటే ఇవి చేతులు కాదు, కాళ్ళు అనుకోరా. ఇంగ.